ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 212 గజాల్లో కట్టిన ఒక 3 bhk fully furnished house అయితే చూపించిపోతున్నాను. టోటల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మెయిన్ ఏంటంటే ఎవరికి ఉపయోగపడుతుందంటే బాగా స్పేషియస్గా ఉండాలి గదులు అనేవి అని, మాది పెద్ద ఫ్యామిలీ మాది అనుకుంటారు చూసారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఇల్లు అనేది నచ్చుతుంది. సో లోపల ఎలా కట్టారు, ఏంటి ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియోని చూడండి. 36 x 53 friends ఇంటి కొలతలు వచ్చేసరికి ఈ వీడియోలో నేను మీకు ఇంటి ప్లానింగ్ కూడా ఇస్తాను, ఒక ఐడియా ఉంటుంది మీకు. ఇదంతా కూడా బయట car parking area. And north east కార్నర్లో మనకి బోర్ వచ్చేసింది. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది చూడండి, స్క్వేర్ షేప్లో డిజైన్ ఇచ్చేసారు. అండ్ రాయల్ ప్లే కూడా చేయించారు. చాలా స్పేసెస్కి అయితే వచ్చింది. మనకు ఒక కారు పడుతుంది, అట్లా ఇంకొక 2-3 బైక్స్ పట్టేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. మెయిన్ డోర్ చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా టేక్ డోర్ ఇది. గుమ్మం కూడా చాలా పెద్ద గుమ్మం అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. అండ్ ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 4.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంత ప్లేస్ అయితే జనరల్గా ఇప్పుడు వచ్చిన చాలా హౌసెస్ చూస్తున్నాం కదా, ఇంత స్పేస్ అయితే ఎక్కడ వదలలేదు. ఫ్యూచర్లో మనం పైన ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా కూడా పైన ఫ్లోర్లో కూడా కామన్ బాత్రూమ్ వస్తుంది మనకి, ఆ చివర కావాలంటే పెట్టుకోవచ్చు. ఆ విధంగా అయితే ప్లానింగ్ చేయించారు వీళ్ళు. టోటల్గా స్థలం మొత్తం అంతా కూడా 4.4 సెంట్స్ అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 26.6 అంకణమ్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్, ఇది చాలా స్పేషియస్గా వచ్చింది చూడండి. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. 22.5 అడుగులు మనకి లోతు అయితే ఉంటుంది. అండ్ వెడల్పు గురించి మాట్లాడుకున్నట్లయితే 14.1 అయితే ఉంటుంది. హాల్ బాగుంది, బాగా పెద్దగా వచ్చింది. అండ్ ఈ పక్కన ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఉత్తరం పక్కన కూడా మనకి ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు దీనికి. చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను ఇక్కడ. గ్రానైట్తో రావడం జరిగింది చూడండి ఫ్రేమింగ్ టోటల్ అంతా. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనబడుతుంది. లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి ఐడల్స్ కూడా ఎక్కువ పెట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ప్లాట్ఫామ్స్ కూడా చాలా హెవీ అయితే ఇచ్చారు చూడండి ఇక్కడ. అండ్ లోపల కూడా ఇదంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. సో చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి డోర్స్ అనేవి. ఈ ఇల్లు అనేది పర్టికులర్గా ఎవరికి నచ్చుతుందంటే బాగా స్పేషియస్గా ఉండాలనుకుంటారు కదా, గదులన్నీ కూడా బాగా పెద్దగా రావాలి, ఇలా మనకి బాగా స్పేషియస్గా ఉండాలనుకుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు అనేది నచ్చుతుంది. అండ్ ఇది ఆర్చ్ ఫ్రెండ్స్, ఇది ఆర్చ్లో గ్లాస్ అయితే వచ్చింది. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ మీకు రెడ్ కలర్లో కనబడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా WP sheet అది. సో బోర్డ్ డిజైన్ వచ్చింది చూడండి CNC cutting తోటి. ఇది టోటల్ అంతా కూడా kitchen cum dining area friends ఇది.
13 10 × 15 సైజులో అయితే ఉంటుంది టోటల్ ఇదంతా. ఇందులోనే మనకి పక్కన పూజ రూమ్ ఇచ్చేసారు. సో ఇది వచ్చేసరికి 4 అడుగులు వెడల్పు ఉంటుంది, 7 అడుగులు పొడవుతో రావడం జరిగింది. ఒక 6 మెంబర్స్ వరకు కూర్చోవచ్చు ఫ్రెండ్స్, అంత స్పేషియస్గా అయితే వచ్చింది చూడండి ఇది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి సర్పవరం జంక్షన్ వచ్చేసరికి 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ అట్లాగే అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి 2.1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి కిచెన్ ఫ్రెండ్స్ ఇది. ఆ పక్కన ఈస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు. కింద మనకి ఎల్ షేప్ అయితే ప్లాట్ఫామ్ వచ్చింది. ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ కూడా కొంచెం పెద్ద సైజు యూజ్ చేశారు చూడండి. 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ఎగ్జాస్ట్ హోల్ అది అంతా మనకి గ్లాసీ ఫినిషింగ్ టైపే వచ్చింది చూడండి. కింద స్టోరేజ్ స్పేస్ అంతా. అండ్ ఈ ప్లాట్ఫామ్ విడ్త్ కూడా 2 ఫీట్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇది విడ్త్ బాగా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మనం సౌత్ సైడ్ అయితే చూడబోతున్నాము. అండ్ ఇదంతా కూడా క్రాకరీ యూనిట్ డైనింగ్ ఏరియా దగ్గర. సో ఇది సౌత్ సైడ్ వదిలిన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. సో ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగా వదిలేరు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇంటి ప్లానింగ్ అయితే చూడబోతున్నాము. ఒకసారి ప్లానింగ్ చూడండి, తర్వాత మళ్ళీ హౌస్ చూద్దాము. ఇది ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది 36 అడుగులు వెడల్పు, 53 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇందులో మనకి టోటల్గా 16 పిల్లర్స్ అయితే వస్తున్నాయి, స్టేర్ కేస్తో కలిపి చెప్తున్నాను. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇచ్చారు. 14 × 15 సైజులో కార్ పార్కింగ్ ఏరియా ఇది. అండ్ తర్వాత లోపలికి వచ్చేస్తాము, అదంతా కూడా లివింగ్ ఏరియా అది. అండ్ ఈ పక్కన మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇందులోనే డైనింగ్ కూడా రావడం జరిగింది. సో పూజా రూమ్ ఇవన్నీ కూడా ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోతాము. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత మాస్టర్ బెడ్రూము, అట్లాగే గెస్ట్ బెడ్రూము ఇవన్నీ కూడా చూద్దాము, బాత్రూమ్స్ ఇవన్నీ కూడా. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. రైట్, తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి అది చూసి కాంటాక్ట్ అవ్వండి. పక్కా వాస్తు ప్రకారం తక్కువ ప్రైస్కే మంచి ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ చూద్దాం ఇప్పుడు. సో పదండి, ఇప్పుడు మనం వెళ్ళి బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చూద్దాము. మనం ఇప్పుడు ప్లానింగ్లో చూసాం కదా, యాజ్ it is అయితే ఉంటాయి మనకి మొత్తం అన్నీ కూడా. ఈ వాల్ మొత్తం అంతా కూడా రాయల్ పే చేంజ్ చేశారు. అండ్ మనకి ఇక్కడ గుమ్మాలు చూస్తున్నారు కదా, గ్రానైట్తో అయితే రావడం జరిగింది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దీని కొలతలు చెప్తున్నాను చూసుకోండి. 10 అడుగులు వెడల్పు ఉంటుంది, 14 అడుగులు పొడవుతో రావడం జరిగింది ఇది. అండ్ కలర్ సెలెక్షన్ అయితే చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. చూడడానికి కూడా మనకి ఇలాంటి కలర్స్ అనేవి పీస్ఫుల్గా అయితే ఉంటాయి. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే వచ్చేసింది చూసుకోండి ఒకసారి. ఓపెనబుల్ డోర్స్తో ఉంది. టోటల్ అంతా కూడా మనకి స్టోన్ ఫినిషింగ్ టైప్ కనబడుతుంది లుక్ మొత్తం అంతా. ఇది టెక్స్టర్డ్ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో చూస్తున్నారు కదా, ఫినిషింగ్ బాగుంది, టెక్స్టర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. ఈ వార్డ్రోబ్ డోర్స్ కూడా చాలా హెవీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. సో పదండి ఇప్పుడు మనం దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూద్దాము. 3 బెడ్రూమ్స్ ఉంటాయని చెప్పాను కదా, 3 బెడ్రూమ్స్ కూడా మనకి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే రావడం జరుగుతుంది. స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవి యూజ్ చేశారు వీళ్ళు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది 4-2 వెడల్పు ఉంటుంది, 6-7 పొడవుతో రావడం జరుగుతుంది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, అది ఒక్క వర్కే పెండింగ్లో ఉంది. సో రైట్, మనం బయటకైతే వచ్చేసాం తిరిగి హాల్లోకి. పదండి ఇప్పుడు మనం వెళ్ళి master bedroom, children's bedroom, sorry guest bedroom ఇవి చూద్దాము. ఈ వాల్ సెంటర్లో కూడా రాయల్ పే చేంజ్ చేశారు. ఇన్ కేస్ మనం ఏదైనా డిజైన్స్ అట్లాంటివి చేయించుకుంటే చాలా బాగుంటుంది ఆ వాల్కి. సో నేను మీకు ఇక్కడ స్టార్టింగ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, ఇదే చూపిస్తున్నాను. సో టోటల్ ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 4.4 సెన్స్లో కట్టారు. అంటే 212 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి 14 అడుగులు పొడవు ఉంటుంది, 11-10 వెడల్పుతో రావడం జరిగింది. స్కై బ్లూ కలర్ అయితే ఇక్కడ యూజ్ చేశారు వీళ్ళు వాల్కి. అండ్ ఇక్కడ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చేసింది. ఇది 4-2 వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 6-10 పొడవుతో రావడం జరుగుతుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగా వచ్చే చూసుకోండి. అండ్ టోటల్గా మనకి హౌస్ ప్రైస్ కూడా మనకి చెప్పడం అయితే కనుక 1,05,00,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. సో మెయిన్ ఏంటంటే సర్పవరం జంక్షన్కి జస్ట్ 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. అచ్చంపేటకు వచ్చేసరికి ఒక 2.1 కిలోమీటర్స్ ఉంటుంది, అంతే పెద్ద డిస్టెన్స్ అయితే లేదు. అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, లోన్ కూడా వస్తుంది దీనికి. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ. సో ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇది 1,05,00,000 అయితే చెప్తున్నారు కానీ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి చూసి ఒక రోజు ముందైతే ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో దానికి ఒక రోజు ముందైతే కాంటాక్ట్ అవ్వండి.
అండ్ మనకి ఏసీ హోల్స్ కూడా ఇచ్చేసారు. అండ్ అలాగే కింద చూసుకున్నట్లయితే గదులు కడుక్కున్నప్పుడు వాటర్ అనేది బయటకు వెళ్ళడం కోసం దానికి సంబంధించిన అవుట్లెట్ పైప్ అది. సో ఈ హోల్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది 9 8 ఇంటూ 11 10 సైజులు అయితే ఉంటుంది రూమ్. ఇది కూడా పెద్దగానే వచ్చింది. రూమ్స్ బాగా పెద్దగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి 212 గజాలు అంటే తక్కువ అయితే కాదు, చాలా పెద్ద స్థలం అది. 4.5 సెంట్స్ వస్తుంది. సో చూసారు కదా, ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది. సో చూసుకున్నారు కదా, ఓవరాల్గా మనకి హౌస్ మొత్తం అంతా కూడా కింద ఈ విధంగా అయితే ఉంటుంది. పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. దాని ద్వారా మనం ఏ వీడియో చేసినా కూడా మీరు వెంటనే చూడొచ్చు. సో స్పేస్ అయితే బాగా వదిలేరు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా మనకి 1 feet 10 inches set back అయితే ఉంటుంది. సౌత్ సైడ్ కూడా ప్లేస్ బాగానే వదిలేరు. ఇదంతా పార్కింగ్ ఏరియా. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఈ మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి ఒక బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. కామన్ బాత్రూమ్ అయితే ఎప్పుడైనా బయట నుంచి వచ్చినప్పుడు వాడుకోవడానికి ఈ విధంగా అయితే తీసుకున్నారు ఇక్కడ. దీనికి 80 to 85% వరకు లోన్ కూడా వస్తుంది మీకు. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. టోటల్గా 15 పిల్లర్స్ అయితే వచ్చాయి మనకి. స్టేర్ కేస్ పిల్లర్తో కలుపుకుంటే 16 పిల్లర్స్ వరకు రావడం జరుగుతుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.